ఉందా? ఇదేం పార్టీ మరి? ఈ పార్టీయే కదా మనకుంది. ప్రత్యేకంగా మాలామాదిగలకి ఏమైనా రాజకీయ పార్టీ ఉందా? చంద్రబాబు నాయుడుకి ఉంది, పవన్ కళ్యాణ్ గారికి ఉంది. వాళ్ళ పార్టీలు వేరు, వాళ్ళ భావాజాలం వేరు, వాళ్ళ ఐడియాలజీ వేరు, వాళ్ళ సిద్ధాంతాలు వేరు. పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతం ఏంటి, వాళ్ళ పార్టీ సిద్ధాంతం ఏంటి? పక్క కులాలను తన్నటం. నేనేమి అబద్ధాలు చెప్పట్లా, మీడియా వాళ్ళు కావాలంటే రాసుకోండి. పవన్ కళ్యాణ్ జనసేన యొక్క పార్టీ యొక్క ఉద్దేశం ఈ రాష్ట్రంలోని బలహీన వర్గాలను చేతులతో కాళ్లతో తన్నటం. నేను నా తర్వాత ఇంక రవీంద్ర రెడ్డి అన్న మాట్లాడితే అయిపోతుంది కార్యక్రమం, ఇంకెందుకెళ్ళి భోంచేద్దాం. ఈ అగ్రిమెంట్ ఓకేనా? మీతో అగ్రిమెంట్ అవ్వకుండా నేను మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత సంబంధించిన అధ్యక్షులు ఎవరైనా వచ్చి ఉంటే వాళ్ళు కూడా లేచి నిలబడండి. మీ అందరికీ కూడా స్వాగతం, కూర్చోండి. ఇకపోతే సమావేశం ఎందుకు పెట్టామనే విషయాలను మీకు చాలా క్లుప్తంగా నేను వివరించి చెప్తాను. ఈ వేదిక మీద అధ్యక్షుల వారు ఉన్నారు. అధ్యక్షుల వారిని మేము సుమారుగా ఒక 6 నెలలు అయిందన్నా మీరు నియమితులై, ఓ 6 నెలల క్రితం నియమించాము. జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు, కేంద్ర కార్యాలయం ప్రకటించింది. వారి పేరుని రవీంద్రారెడ్డి గారు రికమెండ్ చేశారు. వారితో పాటు ఒక 30 మంది, 26 మంది, ఎంతమంది ఉన్నారు కమిటీ సభ్యులు? వారికి సహాయకారులుగా ఉండటానికి 28 మందిని కడప జిల్లా ఎస్సీ విభాగ కార్యవర్గ సభ్యులుగా నియమించారు జగన్ గారు. 28 మంది వచ్చారా? వేదిక మీద ఉన్నారా కార్యవర్గ సభ్యులు ఎవరైనా? వేదిక కింద ఉన్నారా? మన జిల్లా ఎస్సీ విభాగ కార్యవర్గ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది లేచి నిలబడండి. మందిని నియమించుకోవచ్చు. అలాగనే 7 అసెంబ్లీలకు 7 అధ్యక్షులు వచ్చారా? 7 అసెంబ్లీలకు 7 అధ్యక్షులు. మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు 36 మంది రావాలి. వాళ్ళు ఒకవేళ నియమించకపోతే వెంటనే అధ్యక్షుడు ఆ పని మీద దృష్టి పెట్టాలి. నియోజకవర్గాల వారీగా అధ్యక్షుడు సమన్వయకర్తల
దళితులకు సంబంధించినటువంటి ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి భూములు లాక్కోవడం జరిగింది, దళితులు చేస్తున్నటువంటి వ్యాపారాలు లాక్కోవడం జరిగింది. అంటే దళితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా ఉన్నారని చెప్పేసి ఊర్లు వినిపించడం జరిగింది. ఎందుకంటే వారు తక్కువ కులం వాళ్ళు, ఖచ్చితంగా వాళ్ళని ఎంటబడి మనం చేస్తే వాళ్ళు ఊరు వదిలిపోతారని చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరుగుతూ ఉంది, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారంలోకి వస్తూనే ఖచ్చితంగా మా కార్యకర్తలు మేము ఎవ్వరు ఆపము అని. ఆపము అంటే అర్థం ఇప్పటికి మన జిల్లా అధ్యక్షులు గారు ఇప్పటికే ప్రతి ఒక్క నియోజకవర్గంలో చెప్పడం జరిగింది. ఆపము అంటే అర్థం ఏంటంటే కంటికి కన్ను పంటికి పన్ను. ఖచ్చితంగా ఏదైతే దళితులకు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కావచ్చు, ఏదైతే నష్టం జరిగిందో ఖచ్చితంగా తీర్చుకునే రోజు అంటే కౌంటింగ్ స్టార్ట్ అయ్యి మన అధికారంలోకి వస్తున్నామని అన్నప్పటి నుంచి కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒక్కొక్క కార్యకర్త కూడా ఒక చిరుత పులిలాగా విరుచుకుపడే పరిస్థితి వస్తుంది. ఆ రోజు రావాలంటే ఖచ్చితంగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటేనే ఆ రోజు వస్తుంది. ఎందుకంటే ఈ రోజు చూసాం, గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం ఎంత గౌరవంగా ఉండేవాళ్ళమో, పోయినా కూడా మనకి ఎంత గౌరవం ఉండేదో ఈ రోజు చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా కులాల పేరుతో పెట్టి మనం బయట పెట్టేటువంటి రోజులు ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఆర్టీఓ ఆఫీస్ కానీ, అదేవిధంగా పోలీస్ స్టేషన్ మరీ దారుణంగా ఉండేటువంటి రోజులు ఇప్పుడు. ఖచ్చితంగా ఆ రోజులన్నీ కూడా పాసిపోవాలంటే, ఖచ్చితంగా రాజ్యాధికారం దిశగా మనం అడుగులు వేయాలంటే, ఖచ్చితంగా రాజ్యాధికారంలో మనం భాగస్వామ్యం కావాలంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చుకుంటేనే ఇవన్నీ మనకు నెరవేరుతాయి. కాబట్టి ఖచ్చితంగా మనం రాబోయే రోజుల్లో ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క సైనికులుగా పనిచేసి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా నాయకులు ఏదైతే సూచిస్తారో, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఏదైతే సూచిస్తారో ఖచ్చితంగా మనం తూచా తప్పకుండా పని చేయాలని నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుస్తాను. జై హింద్, జై జగన్.
ఖచ్చితంగా అధికారం వస్తుంది. మీ చెప్పినట్టు అన్ని కోరికలు మరి నెరవేరుస్తారు మన నాయకులు. అందులో రవీంద్రారెడ్డి గారు తప్పనిసరిగా నెరవేరుస్తారు. ఇప్పుడు పైన వేదిక మీద ఉన్న దళిత బిడ్డలు ఒక్క మాట, ఇప్పుడు ఇంకా కాల అయితే అవుతుంది కాబట్టి, కాలాతీతం అవుతుంది కాబట్టి సార్, మీరు ఏ నియోజకవర్గం బాబు? జమ్మలమడుగు. బద్వేలు పుల్లయ్య గారు మాట్లాడినారు. రా, 2 నిమిషాలు మాట్లాడు తమ్ముడు. మళ్ళా
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు అందరికీ కూడా సభకి నమస్కారం. పేరు పేరున ప్రతి ఒక్కరికి ఈరోజు నా పేరు శివ, నాది గోపాల మండలం ఎస్రామపురం. నేను ఉప సర్పంచిని.
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని మనందరూ కూడా అరికట్టడానికి సిద్ధమవ్వాలని ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నా.
జై జగన్.
రాష్ట్ర అధ్యక్షులు టీజే సుధాకర్ బాబు గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కనకయ్య గారికి, కనకారావు గారికి, అలాగే పులి సునీల్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాం. దళితుల యొక్క మనుగడ నాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారితో అయితే, ఈ రోజు రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే 2024లో అధికారం కోల్పోయిన తర్వాత అనేక మంది ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. రీసెంట్ గా ఒక్క విషయం చెప్తాను, ఎందుకంటే పాస్టర్ ప్రవీణ్ నాకు సోదరుతో సమానం. అటువంటి వ్యక్తి వాళ్ళ ఇంట్లో నేను చిన్నప్పటి నుంచి పెరిగినటువంటి వ్యక్తిని నేను. మరి అతను ఎంతో మందికి ప్రేరణించినటువంటి వ్యక్తి. తన జీవితం తన ఎంతో ఉన్నతమైనటువంటి చదువు చదువుకుని కూడా తన జీవితాన్ని సేవ కోసం అంకితం చేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తిని ఈరోజు దారుణంగా చంపబడితే ఈరోజు ఆ కేసుకు దిక్కులేదు. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో దళితులు మనుగడ సాధించాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొని రావాలా. మన అన్న టీజే సుధాకర్ బాబు గారి నాయకత్వంలో ఇప్పటికే 13 మీటింగ్లు కండక్ట్ చేసి మన కడపకు రావడం జరిగింది. మరి దళితులందరూ ఐక్యం చేయడం కోసం ఈ రోజు మీటింగ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఏదో మీటింగ్ పెట్టాం అయిపోయింది అనేది కాకుండా అధికారంలోకి తీసుకొచ్చేంత వరకు కూడా మీ అందరూ కూడా శక్తివంచన లేకుండా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
బీసీ భవన్ను ఇంత పెద్దగా నిర్మించడం జరిగింది, చాలా సంతోషం. అదేవిధంగా మాకు అంబేద్కర్ భవన్ను రిమ్స్ దగ్గర పెట్టడం జరిగింది. కానీ పాత అంబేద్కర్ భవన్ ఒకటి వై జంక్షన్ లో ఉంటుంది. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి మనం రిప్రజెంట్ చేయడం జరిగింది. దాని తర్వాత మన రవీంద్రనాథ్ రెడ్డి గారు కూడా నాగార్జున అన్నతో, అంటే సోషల్ వెల్ఫేర్ చైర్మన్ మంత్రిగా ఉన్నటువంటి నాగార్జున అన్నతో ఫాలోఅప్ చేసి, అంటే 2 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. 2 కోట్లు మనం సరిపోదని చెప్పేసి అప్పుడు చెప్తే మళ్ళీ దాన్ని ఇక్కడికి అధికారులు పంపించడం జరిగింది. అది అంతటితో ఆగిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఖచ్చితంగా వస్తుంది. అంటే ఇంతకంటే మంచి ప్లేస్ మాకు ఉంది, ఆల్రెడీ ఉంది కాబట్టి దాంట్లోనే అంబేద్కర్ భవన్, అదేవిధంగా మాకు కావాల్సినటువంటి వసతి సదుపాయాలన్నీ కూడా దాంట్లో కల్పించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఖచ్చితంగా మీరు ఈ విషయం చెప్పాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ విరమిస్తున్నాను.
నాయకులు, వైఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పెద్దలు, పూజ్యులు పి రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కనకరాజు గారికి, మరి అదేవిధంగా మన పులి సునీల్ కుమార్ గారికి, మరి అదేవిధంగా మన కిషోర్ అన్న గారికి, మరి డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి గారికి, మరి వేదికల కార్పొరేటర్లకు, మరి అదేవిధంగా ఎస్సీ నాయకులకు, మరి విచ్చేసిన జిల్లా నలుమూల నుంచి విచ్చేసిన మా ఎస్సీ సోదరులకు, సోదరులకు, మిత్రులకు నిజంగా ఈ సమావేశము కడపలో నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఇప్పుడే చెప్పినట్టుగా మరి సుధాకర్ బాబు గారు మరి అన్ని జిల్లా కేంద్రాల్లో మరి మన ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన సమావేశాలు నిర్వహించుకుంటూ ఇప్పటికే 13 జిల్లాలు కంప్లీట్ చేసుకొని ఈరోజు వైఎస్ఆర్ జిల్లాకు రావడం జరిగింది. మరి ఇప్పుడే ఆయన గురించి మీకు అందరికీ కూడా తెలిసిన విషయం, ఇప్పుడే మన సునీల్ చెప్పినట్టుగా సుధాకర్ బాబు గారు కాంగ్రెస్ పార్టీలో మరి ఆ రోజు యువజన విభాగానికి అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. మరి చాలా చురుగ్గా పనిచేస్తాడు, మరి క్షేత్రస్థాయిలో కూడా అందరితో పని చేయిస్తాడు, అంత సామర్థ్యం కలిగిన నాయకుడు. మరి ఈరోజు మన ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయనకు బాధ్యతలు ఇవ్వడము చాలా సంతోషకరమైన విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం మనం అందరం చూశాం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మనం చూశాం. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాన్ని మనం చూస్తున్నాం. మరి ఎస్సీ సామాజిక వర్గానికి మరి అక్కన చేర్చుకొని పెద్దపీటన వేసిన నాయకుడు ఆనాడు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తర్వాత ఆయన తనయుడు మనందరి ప్రియతమ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మరి ఆనాడు వెనుకబడిన మన సామాజిక వర్గాలకు పెద్దపీట వేస్తూ మరి ఆయన అక్కర చేర్చుకుంటే, మరి అనేక సంక్షేమ పథకాల ద్వారా మరి మనందరినీ ఆదుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంక్షేమ పథకాలు ఇవ్వడమే కాదు, ఈ సామాజిక వర్గాలు వెనుకబడి ఉన్నారు, ఈ సామాజిక వర్గాలకు రాజకీయంగా కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేసిన మొట్టమొదటి నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే ఇప్పుడే కనకరావు గారు చెప్పారు అనేక విషయాలు. ఈ దేశంలో ఒక ముఖ్యమంత్రి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పిన ఏకైక నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే గతంలో ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా మనల్ని ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ కేవలం ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే వినియోగించుకున్న పరిస్థితి మనం చూశాం. అధికారంలోకి వచ్చిన తర్వాత మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు నైజం ఏంటంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ సామాజిక వర్గాలందరినీ కూడా విస్మరించిన పరిస్థితి. మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎంత మన ఎస్సీల్ని అవహేళన చేశారో, అవమానం చేశారో మనందరం చూశాం.